తెలంగాణ రాష్ట్ర సమితి ఆనాడు ఫౌండేషన్ ఏర్పాటు చేసి నాయకత్వం వహించినటువంటి మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నాయకత్వాన వర్కింగ్ ప్రెసిడెంట్ బీఆర్ఎస్ పార్టీ KTR గారి నాయకత్వాన ఈరోజు ప్రధాన ప్రతిపక్షంగా ఈ యొక్క కళ్ళబొల్లి మాటలు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంని ఎండగట్టడం మేమందరం కూడా ఈరోజు వారి ఆదేశానుసారం రైతులకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలు చేయకుండా ఒక సంవత్సర కాలం రైతు పెట్టుబడిని ఎగగొట్టి, అదేవిధంగా రైతు ఎరువుల సప్లై అడ్రస్సే లేదు, రైతు బీమా అడ్రస్ లేదు, అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా మీకు ఏ స్థాయిలో జరిగిందనేది మీ అందరికి కూడా తెలుసు. మరి ఈరోజు సంవత్సరం 15,000 రూపాయలు ఇస్తాని సంవత్సరం ఎగ్గొట్టి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇందిరమ్మ ఇండ్లని ఒక డ్రామా కంపెనీ నడుపుతాడు. పట్టణంలో కూడా పల్లెలలో చేస్తే పట్టణంలో అనుమానం వస్తుందని చెప్పి పట్టణాలలో కూడా టైంపాస్ బఠానీ లెక్క సర్వేలు చేస్తాడు. ఇవాళ రేవంత్ రెడ్డి గారిని కానీ, కాంగ్రెస్ నాయకత్వాన్ని కానీ, ఈరోజు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే, మంత్రి కానీ ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం, ఇదేనా మీ పద్ధతి? ప్రజలను మోసం చేయడమే మీ యొక్క ఆనవాయిత. ఈరోజు నిరుపేద ప్రజలకు మీరు ఇస్తా అన్నటువంటి 4,000 పెన్షన్ ఎక్కడ పోయింది? మహిళలకు ఇస్తా అన్నటువంటి 2,500 ఎక్కడ పోయింది? మీ స్కూటీ ఎక్కడ పోయింది? తులం బంగారం ఎక్కడ పోయింది? అదేవిధంగా ఈరోజు రైతును కూడా చివరికి మోసం చేసి ఒక సంవత్సర కాలం పెట్టుబడి ఎగ్గొట్టి 15,000ను 12,000 చేసి ఎన్నికల ముందు ఇస్తున్నారు. నేను తెలంగాణలో ఉన్న రైతులకు, ముఖ్యంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో రైతులకు చెప్తున్నాను, ఈ 12,000 ఈ ఎన్నికల కోసం మాత్రమే. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ రేవంత్ రెడ్డి కూడా కనబడడు. ఈయనే ఎక్కడైతే మాట తప్పిన విధానం ఏదైతే ఉందో, తన దురదృష్టకరమైనటువంటి తన అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉందో, ఇవాళ తెలంగాణ ప్రజలకు ఉచ్చుగా బిగించి కాంగ్రెస్ పార్టీ నానా నష్టాలు చేస్తున్నది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ నువ్వు మోసం చేసినా, ఎక్కడ ప్రజలకు అన్యాయం చేసినా కానీ ఖచ్చితంగా మేము రోడ్లు ఎక్కుతాం, ఖచ్చితంగా నిన్ను నిలదీస్తాం, నిన్ను ప్రజల సమక్షంలో నువ్వు చేసిన తప్పులన్నీ కూడా ఎండగడతామని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. జై తెలంగాణ.